మా ఆవిడ పంపించిన పులిహోర పై మనం పట్టుకొని ఇట్లా కిందికని చూపించి ఇవన్నీ ఐటమ్స్.
ఇక్కడ మధ్యలో ఆగి చూపిస్తాను. ఇక్కడ పిడుగురాళ్ళ తర్వాత ఆగినాం అనమాట.
ఇస్తరాకులు ఎక్కడ కొనుక్కుంటే దొరకవు మళ్ళీ.
ఉంటేలే
ఇలా దీంట్లో పెట్టినా నేను తింటా, నేను తింటా దీంట్లో.
దాంట్లో కింద పడతా నేను వేస్ట్ ప్లేట్స్ వేస్ట్ చేయొద్దని చిన్న ప్లేట్లో తింటాడు. ఎంత తింటాడు, కింద పడకుండా తినాలి.
తింటా. ఇప్పుడు పడ్డాయి.
వసంతక్క పులిహోర రోడ్డు పక్కన ఆపి మంచిగా కార్లో వెనక కూర్చొని డోర్ తీసుకొని తింటాను అనమాట. ఈ ప్లేస్ కోసం ఎంతసేపటి నుంచి ఎత్తుక్కుంటా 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 ఎత్తుక్కుంటూ వచ్చినాం అనమాట.
ఎతికా
అప్పటికి ఇది కొంచెం దాటిపోయినాం, కొంచెం మళ్ళీ బ్యాక్ వచ్చినాం. ఇక నేను కూడా తినేసి ఆకలి అవుతుంది. Already time one fifty six అవుతుంది. ఎండ మాత్రం బాగానే కొడుతుంది ఇక్కడైతే. మరి అంటే ఓ బయట ప్లేస్ కాబట్టి చాలా గట్టిగానే కొడుతుంది.
భలే ఉంది.
బాగుంది. యాక్చువల్లీ వీళ్ళు పులిహోర, నిమ్మకాయ పులిహోర నేను తిన్నాను ఎక్కువ.
సొంత సూపర్ ఉంది సొంత.
మా సొంతక్కకి, యోధాకి, దీవెనకి, దీవెనకి ఓకే, ఉమాకి అందరికి నిమ్మకాయ పులిహోర ఇష్టం.
నాకు కూడా.
నాకు చింతపండు పులిహోర ఇష్టం. చింతపండు
ఏం చెప్పినా నువ్వు?
నాకు చింతపండు పులిహోర బాగా ఇష్టం అంటున్నాను.
నాకు అదే ఇష్టం, కానీ బాగుంది
కర్రీస్ కూడా పెట్టింది, రైస్ పెట్టింది, టూ బాక్స్
నైట్ కన్నా కానీ ఎట్లా ఎడిట్ చేస్తావు? బాగుంది. పులిహోర తింటుంటే తింటుంది.
ఫుల్గా తింటుంది వస్తాం మళ్ళీ.
బెండకాయ కూర,
పచ్చడి అంటే ఇది పచ్చడి అనుకుంటా. ఇది కూడా
గోంగూర పచ్చడి,
ఇది కూడా టమాటా పచ్చడి
నా ఫేవరెట్ టమాటా పచ్చడి. కూర సాంబార్ ఏదైనా కొనుక్కోమంది, పోయేటప్పుడు ఏమైనా కొనుక్కుంటా. నైట్ సాంబార్ ఉంటా.
అవుతుంది ఇక.
ఇది ఏంటో, ఇది రైస్, ఇది రైస్, ఇది రైస్.
అదే పులిహోర కాదు, పెరుగు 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 పెరుగే
ఏ చెప్పిందా? పెరుగు కూడా పెట్టింది.
ఇప్పుడు ఇది పట్ట
పడుతుంది పడుతుంది.
వంకాయలు ఉన్నాయి కింద పెట్టి
ఆగు, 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 వదిలేస్తున్నా. వదిలేనా వదిలేనా? స్పూన్స్ కూడా పెట్టింది. కొంచెం పెట్టవా? ఇప్పుడు ఇట్ట తిత్తడా అండి పులిహోర? ఇట్ట పట్టుకుంటాడు.
అట్లే అట్లే చేస్తారు. ఇట్లయితే మంచిగా వస్తుంది కింద పడకుండా.
వద్దు చాలు ఇక.
అద్దంకి చీర కట్టే ముద్దు గుమ్మ అద్దం కంటే అదా పాట చాలా నాకు
ఇస్తా.
నాకు కొద్దిగా
సరే వద్దంటే మూత పెట్టి సాయంత్రం తింటాం. ఒకటి బయట పెట్టచ్చు. భలే ఉందిగా, మెత్తగా మంచిగా అనిపిస్తుంది. కొంచెం చేస్తే పడుకు పడుకుంటుంది. నిన్న తెచ్చాము చిప్స్, వేయించాము.
మేము కూడా తెచ్చాం నిన్న
అవునా?
సరుకులు తీసుకొచ్చాం నిన్న.
నేను కూడా
మా అమ్మ ఏమన్నది, కొన్నే ఉన్నాయి కొన్నే ఉన్నాయి, కొన్ని కొన్ని సొంతగా మాట్లాడేటప్పుడు ఏమో.
ఓపిక లేదన్నా నిన్న.
నేను నిన్న షూటింగ్కి వెళ్ళలేదా ముకుందాకి, వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాను.
అక్కడ ఎర్రగడ్డలో.
పదకొండు తెద్దాం అనుకున్నాం, మళ్ళీ లోపలికి పోయి మంది రావడం ఎందుకు.
ఆయన మీరు రోడ్డుకి అటు నుంచి వస్తారుగా.
కొన్ని అన్నది మీరు వెళ్ళి తీసుకొస్తారా అన్నది. సర్లే అనుకున్నా. గట్ట బయటకు వచ్చినాక మరి తీసుకొని పోదాంలే అన్నది. సర్లే అన్న. మూడు వేలు అయింది. కొన్ని అన్నావు కదా అమ్మా. అవును కొన్ని కొన్నేగా.
అవి ఇంట్లోకే వాడతారు కానీ మనం వాళ్ళని అంటాం కదా, మరీ టూ మచ్ మనం. మా సుందర అయితే మస్తు ఆట పడిస్తాను అయితే.
ఇది ఎక్కడ
మా ఆవిడ సరుకులను చూడండి చంద్రముఖి అయితే, ఇది లేదు ఇది లేదు మన ఇంట్లో, అది తిందాం అది తీసుకుందాం. సారీ, మంచిగా వస్తుంది.
ఇది తాగే కాదుగా.
ఏ మాట కా మాట అంటే ఇలాంటి ఫ్రెండ్షిప్, ఇలాంటి ఫ్యామిలీ దొరకటం నా అదృష్టం అండి నిజంగా. అసలు మా రెండు కుటుంబాలను చూసి చాలామందికి ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నేనైతే దేవుడికి ఎప్పుడు thanks చెప్పుకుంటా. ఏంట్రా బండి ఉందని ఇందాక నేను ఏమన్నా బండి ఉందిరా పై కూర్చుందా అన్నది అదే మరి.
నాకు కనపడలే.
మరి ఏ బండి, ఈ బండి అనుకున్నావా?
కింద కాపలేదు కదా అనుకున్నా.
ఇప్పుడు కూర్చుందామా?
అన్ని పెట్టింది కానీ అక్క ఒక టవల్, ఒక చిన్న నాప్కిన్ పెట్టింది.
పెట్టింది పెట్టింది. ఇంకో లోపల మా ఆవిడని తప్పు పట్టదు,
Thanks సుంతక్క.
అన్నీ పెడుతుంది. ఒకటి ఉంది ఒకటి లేదని అస్సలు ఉండదు మా సుంత.
లేకపోతే నువ్వు ఊరుకోగా.
లేదు ఊకున్న ఊకున్న సుంతకి ఒకటి ఒకటి ఎక్కువ పెడతా కానీ తక్కువ పెట్టదు.
మా అమ్మ కూడా అంతే, చాలా తక్కువ పెడుతుంది. ఏ మంచిగా పెడుతుంది. షూటింగ్ వెళ్ళినప్పుడు మాత్రం బాగా ఎక్కువ పెడుతుంది అన్నం. కొంచెం తీసుకొచ్చిన అనుకో ఎక్కువ తినలేదా అంటది.
మాకు పెట్టదు, మొన్న పెట్టింది అంతే.
అప్పుడు నేనేమంటా, చందన్న రాలేదు ఆ రోజు అని చెప్తా. ఇది పెట్టాలా క్యాప్ ఏంటో
ఒకటి ఇంకా మూత పెట్టేసి
నీ దగ్గరే ఉంది.
చింతక్క రైస్ అంతా అట్లే ఉంది, పులిహోర కూడా అయిపోలే ఇంకా.
వేడి వేడి అన్నం వండి పెట్టింది.
అదే.
ఇంకా తీసే.